మహోన్నతుడ మహాపరిశుద్ధుడైన తండ్రి, కృప కలిగిన మా దేవ, జీవము కలిగిన తండ్రి, తనను మేము ధ్యానించిన ఉండగా మీ వాక్కు చేత నాతో మాతో మీరు మాట్లాడండి. ఏ మాటలు వినబడితే అప్ప మా బ్రతుకు మార్పు చెందుతుందో అటు వాక్కు చేతనే మీరు మాతో మాట్లాడమని, మాలోని లోపమును సరిచేసి మీ వాక్కు చేత మమ్మల్ని స్థిరపరిచి బలపరచమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి పొందుకొని ఉన్నాను మా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. కీర్తనల గ్రంథము 67వ అధ్యాయము మొదటి మాటను చదువుకుందాం. భూమి మీద నీ మార్గము తెలియబడినట్లును, అన్యజనులందరిలో నీ రక్షణ తెలియబడినట్లును దేవుడు మమ్మను కనికరించి కరుణించి మమ్మను ఆశీర్వదించునుగాక. ఆయన తన ముఖకాంతి మా మీద ప్రకాశింపచేయునుగాక. సృష్టికర్త అయినటువంటి దేవుడు తన ముఖకాంతిని మన మీద ప్రకాశింపజేసిన రోజున నిశ్చయముగా మనము ఆశీర్వదించబడతాం. పరిశుద్ధ గ్రంథముల నుండి ఆదికాండము 12వ అధ్యాయము మొదటి రెండు మాటలు ఒకసారి చదువుకుందాం. యెహోవా నీవు లేచి, యెహోవా నీవు లేచి నీ దేశము నుండి, నీ బంధువుల యొద్ద నుండి, నీ తండ్రి ఇంటి యొద్ద నుండి బయలుదేరి
నేను నీకు చూపించు దేశమునకు వెళ్ళుము.
నేను నీకు చూపించు దేశమునకు వెళ్ళుము అని ఆజ్ఞ ఇచ్చినప్పుడు సృష్టికర్త అయినటువంటి దేవుని ఆజ్ఞకు లోబడి అబ్రాము సమస్తమును విడిచిపెట్టి బయలు వెళ్ళాడట.
వెళ్ళుము.
వెళ్ళినటువంటి అబ్రామును దేవుడు దీవించకుండా మానలేదండి. ఎందుకు అంటే మన దేవుడు మనలను దీవించుటలో ఆనందించే దేవుడు. మనం ఎప్పుడైతే దీవించబడతామో అప్పుడు మన దేవుడు ఆనందిస్తాడట, సంతోషిస్తాడట. ఆ విషయము మోషే భక్తుడి ద్వారా మనతో మాట్లాడుతున్నాడు. పరిశుద్ధ గ్రంథముల నుండి సంఖ్యాకాండము 6వ అధ్యాయం 22వ వచనం నుండి 27వ వచనం వరకు చదువుకుందాం.
యెహోవా మోషే
యెహోవా మోషేకు ఇలాగు సెలవిచ్చెను, నీవు అహరోనుతోను
నీవు అహరోనుతోను అతని కుమారులతోను ఇలాగనుము, మీరు ఇశ్రాయేలును ఇలాగ దీవింపవలెను. యెహోవా నిన్ను ఆశీర్వదించి నిన్ను కాపాడును గాక.
యెహోవా నిన్ను ఆశీర్వదించి నిన్ను కాపాడునుగాక.
యెహోవా నీకు తన సన్నిధిని ప్రకాశింపజేసి
యెహోవా నీకు తన సన్నిధిని ప్రకాశింపజేసి నిన్ను కరుణించునుగాక.
నిన్ను కరుణించును గాక. యెహోవా నీ మీద తన సన్నిధి కాంతి ఉదయింపజేసి
యెహోవా నీ మీద తన సన్నిధి కాంతిని ఉదయింపజేసి
నీకు సమాధానము కలుగజేయును గాక.
నీకు సమాధానము కలుగజేయునుగాక.
అట్లు వారు ఇశ్రాయేలు మీద
అట్లు వారు ఇజ్రాయేలీల మీద
నా నామమును ఉచ్చరించుట వలన
నా నామమును ఉచ్చరించుట వలన నేను వారిని ఆశీర్వదించెదను.
నేను వారిని ఆశీర్వదించెదను.
దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఈ ఆశీర్వాదాలు మనకి ఎట్లొస్తాయ్యా అంటే సర్వశక్తుడైనటువంటి దేవుని నామమును మనము ఉచ్చరించుట వలన, దేవుని నామమును పలుకుట చేత, అనగా మనకు అర్థమయ్యే భాషలో చెప్పుకోవాలి అంటే ఆరాధన చేసినప్పుడు సృష్టికర్త అయిన దేవుడట పరవశించిపోయి మనల్ని ఏం చేస్తాడట అండి? ఆశీర్వదిస్తాడట.
దేవుడు మనలను ఆశీర్వదిస్తాడట. కొందరు ఈ విషయం తెలియక అంటారు, నేనేం స్తుతిస్తాను దేవుణ్ణి, అంత పెద్దగా చప్పట్లు కొట్టాల్సిన అవసరం లేదు కదా, అంత గట్టిగా స్తోత్రాలు చెప్పాల్సిన అవసరం లేదు కదా, మనం స్తోత్రాలు చెప్పకపోతే ఏమైందంట, పెద్ద పెద్ద కేకలేస్తున్నారు, పెద్ద పెద్దగా అరుస్తున్నారు, ఉపయోగం ఏం లేదు అంటారండి. జీవము కలిగినటువంటి దేవుని ప్రజలు ఆయన మహిమను గూర్చి ప్రస్తావన చేస్తున్నప్పుడు సర్వశక్తుడైన దేవుని యొక్క తేజస్సును గురించి, ఆయన చేసిన కార్యముల గురించి వారు సంభాషణ చేస్తున్నప్పుడు పక్కనున్నటువంటి వారికి కోపం వచ్చిందట. దేవుని మాట వినబడితే ఎవరికి కోపం వస్తుంది? దేవుని నామము మహిమపరచబడుతుంటే ఎవరికి కోపం వస్తుంది? ఎవరికైతే ఆ నామము గిట్టదో, ఎవరికైతే ఆ నామముకు తల వంచాల్సి వస్తుందో, ఎవరికైతే ఆ నామము ఓటమినిస్తుందో వారు బాధపడిపోతారు, వ్యసన పడిపోతారు. సో చుట్టూ ఉన్నటువంటి వారు పరిసయ్యులు కానీ, శాస్త్రులు కానీ, సద్దుకయులు కానీ జీవము కలిగిన దేవుని నామము గణపరచబడుతున్నప్పుడు వాళ్ళు చాలా వ్యసన పడిపోయారు అనమాట. ఎందుకు వీళ్ళు మౌనంగా ఉండలేరా? క్రీస్తు గురించి ఇంకా మాట్లాడుతూ ఉండాలా? ఆయన గురించి తెలియదా? చూడస్తున్నారు కదా, ఇంకా చెప్పాలా అని చెప్పి మాట్లాడుతున్నటువంటి సమయంలో సృష్టికర్త అయిన దేవుడు ఒక మాట అంటాడు. పరిశుద్ధ గ్రంథంలో నుండి లూకా సువార్త 19వ అధ్యాయము 40వ వచనాన్ని ఒకసారి చదువుకుందాం.
ఆయన వారిని చూచి,
ఆయన వారిని చూచి, మీరు ఊరకుండిన ఎడల
మీరు ఊరకుండిన ఎడల ఈ రాళ్ళు కేకలు వేయునని.
రాళ్ళు కేకలు వేస్తాయట. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఒకవేళ మనము ఆయనను మహిమపరచని ఎడల సృష్టి ఆయనను మహిమపరుస్తుందట. జనులు సృష్టిని చూసినప్పుడు, అబ్బా ఎవడ్రా ఎంత అందంగా ఈ పూలను చూశారు, గడ్డి పూలను చూసినప్పుడు చెప్తే ఎంత అందంగా ఉన్నాయి, ఆకాశమును చూసినప్పుడు ఎంత అందంగా ఉన్నాయి, నక్షత్రములను చూసినప్పుడు ఎంత అందంగా ఉన్నాయి. సృష్టిని చూస్తున్నానికి కేవలము సృష్టి యొక్క అందాన్ని చూడటానికే మనుషులు కొన్ని లక్షల రూపాయలు వెచ్చిస్తున్నారు తెలుసా? కేవలము in order to enjoy the beauty of the nature, just నేచర్ని అనుభవించడానికి కొన్ని లక్షల డాలర్స్ ఖర్చు చేస్తున్నారు సముద్రం యొక్క అందాన్ని చూడటానికి. సముద్రం అలలు ఏ రంగులో ఉంటాయి? వాస్తవంగా చెప్పాలంటే నీలి రంగులో ఉండాల. కానీ మనం చేస్తున్నటువంటి కలుషితమైనటువంటి పొల్యూషన్ వలన అవి ఏ రంగులోకి మారుతున్నాయి? నలుపు రంగులోకి, బురద రంగులోకి మారిపోతున్నాయి. కానీ ఇంకా ప్రపంచంలో చాలా చోట్ల బ్లూ బీచెస్ ఉన్నాయి. అక్కడికి వెళ్ళి చూస్తారు జనాలు, రే ఇంత స్వచ్ఛమైనది, లోపలున్న నేల కనబడేంత అందమైనటువంటి సముద్రాలు ఉన్నాయి. ఇప్పటికీ అమెజాన్లో ఉన్నటువంటి కీటకాలు ఎన్ని రకాలో ఎవరికి తెలియదు, ఎన్ని రకాల ఔషధాలు ఉన్నాయో ఎవరికి తెలియదు. ఒకసారి సాధు సుందర్ సింగ్ పుస్తకం చదువుతూ ఉన్నాను, జీవిత చరిత్ర. సాధు సుందర్ సింగ్ జీవిత చరిత్ర చదువుతున్నప్పుడు సాధు సుందర్ సింగ్ గారిని టిబెట్ పరిసర ప్రాంతాల్లో విపరీతంగా కొట్టారట. కొట్టినప్పుడు ఆయన నడుచుకుంటూ వస్తుంటే దేహం నుండి రక్తం కారుతూ ఉంటే ఆ రక్తాన్ని ఆ చుట్టుపక్కల ఆకులు ఉంటాయి కదా, అడవిలో వస్తున్నటువంటి ఆ ఆకులతో వస్త్రహీనుడైపోయి ఆ ఆకుల్ని తుడుచుకుంటూ వచ్చాడట. కొంత దూరం నడుచుకుంటూ వచ్చేటప్పటికి ఆ శరీరం మీద ఉన్న గాయాలు తగ్గిపోయినాయట. అప్పుడు అనుకుని ఉంటారు, అరే ఎవరు సృష్టించాడు రా ఇంత మంచి ఆకుల్ని, వైద్యము ఎవరికి తెలియదు కదా. ఇప్పుడు మనం వేసుకునే చాలా ట్యాబ్లెట్స్ అన్నీ extracted from nature elements only. ప్రకృతిలో దొరికేటటువంటి వాటి నుండే వీళ్ళు ఎక్స్ట్రాక్ట్ చేస్తారు. దానిలో ఉన్నటువంటి గుణ లక్షణాలను వెతికి తీసి మనకి ఔషధాల రూపంలో ఇస్తూ ఉంటారు. ఇవన్నీ ఎవరు సృష్టించారు అంటే సృష్టిని సృజించిన సృష్టికర్త. మనం ఆయనను మహిమపరచకపోతే సృష్టి ఆయనను మహిమపరుస్తుందట. అయితే మనము ఆయనను మహిమపరిస్తే దేవుడు దాన్ని ఇష్టపడతాడట. సృష్టి కంటే గొప్పగా, దేవుని దూతల కంటే గొప్పగా మనము సర్వశక్తుడైన దేవుణ్ణి మహిమపరచడానికి ఎప్పుడైతే ఇష్టపడతామో అప్పుడు దేవుడు ఏ ప్రజలైతే తనను మహిమపరుస్తున్నారో వారిని దీవిస్తాడటండి. పరిశుద్ధ గ్రంథంలో నుండి కీర్తనల గ్రంథము 33వ అధ్యాయము మొదటి మాటను ఒకసారి చదువుకుందాం.
నీతిమంతులారా, యెహోవాను బట్టి ఆనందగానము చేయుడి.
నీతిమంతులారా, యెహోవాను బట్టి ఆనందగానము చేయుడి, స్తుతి చేయుట యథార్థవంతులకు శోభస్కరమట.
స్తుతి చేయుట యథార్థవంతులకు శోభస్కరము.
మనము దేవుణ్ణి గొప్ప చేస్తే యథార్థవంతులకు అది మంచిదట, శోభస్కరమట. కనుక ప్రియ దేవుని సంగమ, ఈ ఉదయకాలపు సమయంలో సర్వశక్తుడైన దేవుని నామమును మనము ఘనపరచబద్ధులమై ఉన్నాం. ఎవరైతే ఆయన నామమును ఘనపరుస్తారో వారిని దేవుడు దీవిస్తాడట. ఎవరైతే ఆయన నామమును ఘనపరుస్తారో వారిని దేవుడు ప్రేమిస్తాడట. కనుక ప్రియ దేవుని సంగమ, సర్వోన్నతుడైన దేవుణ్ణి స్తుతిద్దామండి.